హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? భోగి సంక్రాంతి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? ఇదైతే భోగి రోజు వ్లాగ్ అనమాట. కొత్తగా చూస్తుంటే నా ఛానల్ని నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లాస్ట్ వరకు చూడండి. ఇది భోగి రోజు వ్లాగ్. నాకంత ముగ్గులు రావన్నమాట. అమ్మ అయితే చిన్నప్పుడు వేస్తా అంటే రంగులు మాత్రమే పెట్టేదాన్ని. సరే పెళ్ళయ్యాక వేద్దామనుకుంటే ఇంటి ముందు ప్లేసే ఉండేది కాదు, ఏదో అంతంత మాత్రం వేస్తాను. కానీ నేను ఎక్కువ టైం స్పెండ్ చేయను ముగ్గులు వేయడానికి. ఆ టెన్ మినిట్స్లో నాకు కంప్లీట్ అయిపోవాలి రంగులతో సహాను. మా ఆయనకి చూపిస్తే ముగ్గు ఫస్ట్ టైం గుర్తుపట్టాడు అనమాట. అది మంట, పక్కనుండేది ఆ పతంగులు, అట్లాగే చెరుకు గడ్డలు అని చెప్పని. అబ్బా చాలా హ్యాపీ వేసింది. సరేలే అట్లీస్ట్ అవైనా కనిపెట్టాడంటే నా ముగ్గు అట్లా అని చెప్పని అవైనా తెలుస్తుందని చెప్పని. క్లైమేట్ చూసారా ఎట్లా ఉందో, మంచు అసలు క్యాప్చర్ కాలేదు కానీ డైరెక్ట్గా చూస్తే అమ్మో చాలా ఉందనమాట. ఎప్పుడు నేను లేచినా కూడా అసలుకి బ్యాక్ డోర్ ఓపెన్ చెయ్యను నేను, చల్లగా ఉంటుంది, చలిగా లోపలికి వస్తుందని చెప్పని. కానీ ఈరోజు ఓపెన్ చేసి చూస్తే భలే ఉన్నింది. ఇది బ్రహ్మముహూర్తంలోనే వేయాలంటారు కదా, సో అందుకని ఫైవ్కి లేచాము. ఫైవ్ థర్టీకి అంతా మంట అన్నీ సర్దుకొని ఇంకా పిల్లల్ని లేపామన్నమాట. దాత్రిని తీసుకొచ్చే లోపల క్రాంకీ అయింది. డైరెక్ట్గా మంట దగ్గరికి లేపి తీసుకొచ్చే లోపల అదేదో అని భయపడింది అనమాట. చిన్నప్పుడంతా ఏంటంటే లాస్ట్ ఇయర్ వచ్చి అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాము. ఈసారి కూడా అమ్మ చాలాసార్లు పిలిచింది, కానీ మేమే వెళ్ళలేదు, కుదరలేదు. ఇక్కడ ఏంటంటే భోగి మంటకి కింద వేసింది ఒక టైల్ అనమాట. కింద డైరెక్ట్గా వేయలేం కదా, ఇది అపార్ట్మెంట్ కదా. ఈ బెంగళూరులో భోగి మంట అని చెప్పని ఎక్కడ చూడలేమండి, ఎందుకంటే ఎక్కడ కనిపించదు ఇంకా, అది మన ఊరిలోనే తప్ప. ఆ సంక్రాంతి భోగి అంటేనే ఇంకా పల్లెటూర్లే అసలు యాక్చువల్గా చెప్పాలంటే. కానీ ఈసారి అయితే మిస్ అయిపోయాము. ఈ టైల్ వచ్చి ఇంట్లో పూజ చేశారనమాట, హోమము. ఆ టైల్ అనమాట అది దాచిపెట్టుకోండి అని చెప్పారు. అది కూడా ఇది కూడా శుభానికే కదా అని చెప్పి తీసుకొచ్చి దాని కింద పెట్టాడు అనమాట. అదంతే, ఆ మంటకు వచ్చి తబాను పగిలిపోయింది నాలుగు ముక్కలు. ఆ ముక్క దాచిపెట్టాడు. చూశారు కదా నా ముగ్గు నామ రూపాయలు లేకుండా పోయింది. దానికి ఒక వంద సార్లు అడుక్కొని ఉంటాను, కనీసం ఒక ఉండవే ఆ భోగి మంట ఆర్పేంత వరకైనా ఉండనివ్వవే అన్నా కూడా లేదు. ఎవరైనా చూస్తే వీళ్ళు అసలు ఇంటి ముందు ముగ్గేశారా లేదా అన్నట్టుందనమాట. చూశారు కదా దానిపైన నాట్యం చేస్తూ ఉంది నాట్య మంజరి. ఇంకేం చేస్తాంలేండి, ఇంక తప్పదు. ఇవన్నీ వచ్చి మా బాబు విషయంలో అసలు నేనేమి చూడలేదు, ఈ చిచ్చరపిడుగు విషయంలో నేను. ఇంకా దానికి తోడు అబ్బ సపోర్ట్ అనమాట. కానీ నాన్న నువ్వు వేసుకో అని చెప్పి అంటున్నాడు. ఎందుకో మరి ఆయనకు కూడా నచ్చిందో నచ్చలేదో నాకు అప్పుడు అర్థం కాలేదు. చూసారు కదా బయట టీ తాగుతున్నారు ఇద్దరు, ఎట్లా ముచ్చట్లు పెట్టుకున్నారు. ఆమె మీద కర్రలు ఇస్తూ ఉంది, ఎందుకంటే ఇంకా మంట పెట్టాలంట. ఇంక ఇద్దరిని లాక్కొచ్చాను రండి లోపలికి అని చెప్పని. ఇంకా వీళ్ళకొచ్చి తలంటాళ్ళు కదా, అంటే నువ్వుల నూనె పెట్టాలి కదా, అట్లా పెడితేనే భోగిపీట వదులుతుంది అనమాట. కొన్ని ఉంటాయన్నమాట ఇవి, అవి చే ఖచ్చితంగా చేస్తారు. ఆ రోజు నువ్వులతో చేసిన వంట ఏదో ఒకటి తినడము, పెరుగు దానం చేయడం, ఇవన్నీ చేయాలా. అవన్నీ నేను కూడా చేశాను. మా వాడు చూసారు ముక్కు మూసేసుకున్నారు, అది నువ్వుల నూనె అని చెప్పి కనిపెట్టేశాడు. ఇదేంది స్మెల్ డిఫరెంట్గా ఉంది, కోకోనట్ ఆయిల్ కాదు, నాకైతే సచ్చినా వద్దని చెప్పాడు. వాడికి ఒకటి నచ్చలేదు అంటే పారిపోతాడనమాట. ఊరికి ఎట్లా పెట్టానో లేదు చూసారు అక్కడి నుంచి ఎట్లా వెళ్ళిపోయాడు, నాకు వద్దో అని చెప్పి అంటున్నాడు. కానీ నేనే కొంచెం బలవంతంగా పెట్టాల్సి వచ్చింది. స్మెల్ డిఫరెంట్గానే ఉంటుంది, అయినా తప్పదు కదా, మంచిది కదా.
అంతే, ఇంక అందరూ రెడీ అయిపోయి స్నానాలు అవన్నీ చేసేసి దాత్రికి భోగి పళ్ళు పోయాలి. దత్తుకు పోయకూడదు, ఎందుకంటే దత్తుకు సిక్స్ ఇయర్స్ వచ్చేసింది. ఫైవ్ ఇయర్స్ లోపు పిల్లలకే పోస్తారు. వాళ్ళకి కూడా భోగి పొడి భోగి పీడ పోవాలంటే ఇదనమాట. ఇంకా ఈ రేక్కాయల కోసం నానా తిప్పాలన్నమాట. ఈ రేక్కాయలు జస్ట్ ఒక గ్లాస్, చిన్న గ్లాస్ ఏమైనా ఉంటుందేమో, హండ్రెడ్ రూపీస్ తీసుకున్నారు. అది కూడా సరిగా లేవు. ఇంకా దాంట్లో అక్షంతలు, చాక్లెట్స్, యాక్చువల్గా అయితే అవి చెనక్కాయలు అన్నీ వేయాలా, కానీ ఉన్నటి వరకే వేసాము. మొత్తానికైతే పోపించుకునింది దాత్రి అయితే. దాత్రి గాజులు, రెండు పిలకలకి రెండు పూలు, చాలా బాగుంది కదా ముచ్చటగా. ఇది వచ్చి ఈ డ్రెస్ వచ్చి అమ్మ ఫ్రెండు ఆంటీ వచ్చి దాత్రి బర్త్డే కుట్టించింది. చాలా బాగుంది అనిపించింది నాకైతేను. ఇంకా ఆ రోజైతే భోగి పళ్ళు పోసాం. మేము పోసిందేమో కానీ వాళ్ళ అన్న పోస్తే మాత్రం తెగ ఆనందం దానికైతే, తెగగా చూస్తుంది, తెగ చాలా ఇష్టంగా చూస్తుంది అనమాట. ఇంకంతే. ఇంక వాళ్ళ డాడీ వచ్చి నాకు నిద్ర వస్తుందమ్మా, నైట్ కూడా వర్క్ చేశాను, నిద్ర లేదు, ఎర్లీ మార్నింగ్ లేచాను, పడుకుంటానంటే చూసారా అస్సలు పడుకొని ఇస్తుందేమో. దానికి మక్కానా ఇచ్చానమాట. అది తింటా ఉండింది. ఇంకా దానికి ఎక్కువ అయిపోయింది, ఇంకా తినలేదు. ఇంకా అందుకని చెప్పి వాళ్ళ డాడీకి పెడతా ఉంది. లేపు మరీ పెట్టింది, నాకు వద్దే అని చెప్పంటే చూడండి నాలుగు పీకులు పీకి పెడతా ఉండదు. నా చేత కొట్టించుకోవడం అయినా తినడమే మేలు అనుకున్నారు. ఇంకా ఈవినింగ్ బయటకు వెళ్దామని చెప్పి డిసైడ్ అయ్యాం, ఎందుకంటే పక్క రోజుకి కొన్ని సామాన్లు కావాలని. అలాగే ఇంట్లో ఉంటే బోరే కదా, ఎందుకంటే ఫోర్ డేస్ హాలిడేస్, అందుకని చెప్పి బయటకు వెళ్తా ఉన్నా. ఈ కార్కి వచ్చే చూడండి దానికి ఎట్లా డ్యాన్స్ వేస్తూ ఉందో ఆ మ్యూజిక్కి.
అమ్మ, ఏందది? డాన్స్ చేస్తుందా పిల్ల?
ఇదండి మా చిన్న ఫ్యామిలీతో చిన్న భోగి మంట, భోగి పండుగ.
ఏమైంది?
వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.
ఆ? ఏమైంది?